జంతువులు చాలా అద్భుతంగా బతుకుతాయి. మనుషులు మాత్రం అసలు ఇక ఎంత గడ్డి తింటారు అంటే జంతువులు తినేసిన గడ్డి కూడా పెండ తింటారు చూడు, ఆ పెండ బ్యాచ్ లేకుండా. ఒక అమ్మాయి మత్తు ఇంజక్షన్ ఇచ్చి తల్లిదండ్రులు చంపిందంట. ఎందుకోసం అంటే పెళ్లి కార్డు వస్తున్నారు. ఇది ఒక జనరేషన్, ఇది ఒక బతుకు, ఇదో తెలివితేటలు, ఇదో శాడిజం, ఇదో సైకోయిజం. ఎంత అర్థవ్యర్థమైనటువంటి జీవితాలు గడుపుతారో నాకేం అర్థమవుతలేదు. ఇలాంటి వాళ్ళను పక్కింటి వాళ్ళు ఇలాంటి ఇన్స్టాగ్రాము లేదంటే ఆ ఫేస్బుక్ ఏదైనా ఉండి అడగోలియా ప్రవర్తించి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. జర పక్కింటి వాళ్ళని కనిపెట్టరు ఇలాంటి వాళ్ళను. ఎంత ఘోరం అంటే ఇక్కడ కులాంతర వివాహానికి అడ్డొస్తున్నారు తల్లిదండ్రులను కుమార్తె ఘాతకం vikarabad జిల్లా యాచారంలో దారుణం. అంటే నిందితురాలు ఒక సురేఖ అనే ఒక అమ్మాయి ఇంజక్షన్ ఇచ్చి మా హాస్పిటల్ కూడా చెప్పిందంటే డోస్ ఎక్కువ అయితే చచ్చిపోతారని, అదే ఇంజక్షన్ తెచ్చి డోస్ ఎక్కువ ఇచ్చి చంపేసింది పెళ్లి కోసం. ఇలాంటి క్రూరమైనటువంటి ఇంతకు మొదలు ఒక అమ్మాయి తల్లిని ఏమో రోకలి బండ తీసుకొని కొట్టి చంపింది. ఇదేం బతుకులు, ఇదేం మనుషులు, ఇదేం విలువ తప్పినటువంటి పని. అలాంటి షాడిజం సైకో మీ ఇంట్లో పక్కన ఉంటే మరి ఎంత ఈ గొడవ చెప్పుకొని కూడా సిగ్గుచేటు. వృద్ధ దంపతులు వాళ్ళు కన్న కూతురు కోసం ఎంత కలలుగానే ఉంటారు. అలాంటి వాళ్ళను చంపుతున్నారు అంటే వీళ్ళు ఎక్కడ తప్పు జరుగుతుంది? పాఠశాలలో తప్పు జరుగుతుందా? ప్రజాస్వామ్యంలో ఇలా గ్రామాలలో ఏమైనా విలువలు లేవా? ఎక్కడ తల్లిదండ్రుల పెంపకం లోపమా, పాఠశాల లోపమా, సమాజం లోపమా, పోలీసుల లోపమా, లేకుంటే ఇది పుట్టుకనే అంతనా? పుట్టుకనే అనకే తల్లిదండ్రులు అట్లా కారు కదా. ఏమనాలి ఇలాంటి వాళ్ళను? ఏంది దౌర్భాగ్యం, నాకేం అర్థమవుతుంది. చి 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 ఇలాంటి వాళ్ళ గురించి ఆలోచించడమే రోత అసలు. చి కామెంట్ చేయండి ఈ అమ్మాయి విషయంలో. ఇవి ఎందుకంటే మనుషులుగా బతకడం నేర్చుకోలేనప్పుడు ఇంక జీవితం ఎందుకమ్మా? ఓ చదువు, ఓ చట్టం, ఒక విలువ తెలిస్తే ఇవన్నీ చేయరు. చంపేస్తే అయిపోయినా? మీరు ఏం చేయి, తప్పుడు పని చేసిన ఎలాంటి తెలివితో చేయి మీరు దొరకగా తప్పరు. తప్పించుకున్నోడు లేనే లేడు ఇంతవరకు, ఉండరు, ఎప్పటికైనా దొరుకుతారు. మీ వల్ల కాదు. తప్పుడు పనులు చేయొద్దు. చాలా అనేక విధానాలు ఉన్నాయి రిక్వెస్టింగ్ చేసుకోవడానికి. ఛీ, ఇట్లా తల్లిదండ్రులు కూడా పిల్లలు చంపే తల్లిదండ్రులు ఉండరు, పిల్లలు తల్లిదండ్రులు చంపే తల్లిదండ్రులు. ఇంతకు మించి ఇంత డేంజరా? భార్య భర్తను చంపే, భర్త భార్యను చంపే. ఎందుకు చంపుతుర్రు, ఎందుకు ఆ రాంగ్ రూట్ పోతుర్రో అసలు అర్థమవుతలేదు. మైండ్ సెట్ చి చి చి. చేయండి, కామెంట్ చేయండి, ఏందో ఈ విషయం మీకే అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి.